Welcome to One Nation Telugu News. Araku కూటమి ర్యాలీలో అరకు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత ర్యాలీని ఉద్దేశించి ప్రసంగించారు. ముందుగా అరకువేలి అల్లూరి రిసార్ట్స్ వద్ద భారీగా టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, మహిళలు ఘనస్వాగతం పలికారు. నుదుట తిలకం బొట్లు పెట్టి డప్పులు, దింసా నృత్యాలతో భారీగా స్వాగతం పలికారు. అనంతరం జరిగిన ర్యాలీ భారీ కాన్వాయ్లో కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలతో వేల మంది టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలతో అరకువేలి పట్టణంలో కార్యకర్తలతో పసుపు కాషాయమయమైంది. బీజేపీ జిందాబాద్, నరేంద్ర మోదీ నాయకత్వం వర్ధిల్లాలి, జై బాబు, జై లోకేష్ అని, సైకో పోవాలి, కూటమి ప్రభుత్వం రావాలి అనే నినాదంతో మారుమోగింది. ఆర్టీసీ జంక్షన్లో అరకు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పాలన వల్ల ఇరవై ఏళ్లు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వెనక్కు వెళ్లిందన్నారు. రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు లేవని, గిరిజన ప్రాంతాల్లో జీవో నెంబర్ మూడు రద్దు చేసి వైసీపీ ప్రభుత్వం గిరిజన యువతకు ఉపాధి లేకుండా చేసింది అని తెలిపారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారని, పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో రాష్ట్ర ఖజానా ఉందని.
ఆవిడ పనికి రాలేదని దాని అర్థం, అంతేనా? కాబట్టి ఎంపీగా పనికి రాని తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఆయన ముఖం పనికి రాదట జగన్మోహన్ రెడ్డి గారికి, కానీ ఆయన కోడల్ని మాత్రం ఎంపీగా పంపిస్తున్నారు. ఆవిడ ఏం వస్తుందో, ఏం మాట్లాడుతుందో, ఏమి తెలుసుకుంటుందో మీకే తెలియాలంతా. కాబట్టి ఈరోజు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మొహాలు మారుస్తున్నారు, అదే మనుషుల్ని మీ దగ్గర పంపిస్తున్నారు దోపిడీ చేయమని. కాబట్టి మీరంతా అది గుర్తుపెట్టుకోండి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎన్ డి ఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా రావాలి. దానికోసం మీ అందరూ తమ అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై ఎమ్మెల్యేకి అట్లాగే ఎంపీకి కూడా కమలం గుర్తుపై వేసి మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకి ఎండకు ఓర్చి ఇక్కడ నుంచి నిలబడి మేమున్నామని మీతో పాటు మాతో పాటు చేయగలిపిన మీ అందరికీ, ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు సేవలు అందించినందుకు వారికి, ఇక్కడ చేరున్న ప్రతి ఒక్కరికి, అరకు ప్రజానికం అందరికీ కూడా శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కూటమి ఐక్యత.
జై హింద్. మన జీవితాల్ని అరవై నెలలు ఈరోజు కష్టపడ్డాం కదా, కష్టపడ్డామా? ఏ అభివృద్ధి లేదు, ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు. రెండు ఎకరాలున్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, అంత్యోదయ కార్డులు తీసేశారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు కదా, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు కదమ్మా, అన్న క్యాంటీన్లు తీసేశారు, ఎన్నో సంక్షేమ పథకాలు రద్దు చేశారు. ఇస్తున్నానని ఒక చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకునే పరిస్థితి చూస్తున్నాం. కరెంటు బిల్లులు కరెంటు షాక్ కొడుతున్నాయమ్మా, కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి. ఒక రకంగా మద్యం మద్యం ఏరులై పారుతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నాం. మద్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం. మన రాష్ట్రంలో ఈరోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను. గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు. అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైళ్లలో ఉన్నారు. రాజమండ్రి జైల్లో, విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. కేవలం ఎవరైతే మనల్ని వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు పెట్టి నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా మనం ఎదుర్కొందాం. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు తరతరాల కోసం పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ రూమ్ లో ఉండి షూటింగ్లు చేసుకోవచ్చు. అట్లాంటిది ఈరోజు ఎన్నో కష్టాలకు వచ్చి ఎండనక వాననక అన్ని త్యాగాలు చేసి ఈ కూటమి కోసం ముందుకు వచ్చి ఆయన ప్రజల కోసం నేనున్నానని చెప్పి ముందుకొచ్చి ఈరోజు మన కోసం పోరాడుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ రోజు మన ఓటు మన భవిష్యత్తే కాదు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికైనా ఇంట్లో పిల్లలు ఊరికే కూర్చుని భోజనం పెడుతుంటే మనం రోజు వాళ్ళు ఎలా తయారవుతారమ్మా? సైకోలా తయారవుతారు, అవునా? మన పని పాట లేకుండా బిడ్డల్ని ఇంట్లో మనం కూర్చోబెడతామమ్మా? ఎంతో మంది మహిళలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ పని చేయాలని కోరుకుంటాం. ప్రభుత్వం అలాగే ఈరోజు మన అందరినీ కూడా వాడుకుంటుంది. కేవలం ఏదో ఒక రూపాయి పాప ఇచ్చి మనం అలాగే వాళ్ళ రూపాయి కోసం ఆశపడతామని చెప్పి మనల్ని నిర్వీర్యం చేసి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మన పిల్లల భవిష్యత్తును భవిష్యత్తును చీకట్లోకి నెట్టేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిద్దాం. మనం మీ అమూల్యమైన ఓటును ఈ రోజు కూటమి అభ్యర్థులుగా ఉన్న ఇక్కడ పాంగి రాజారావు గారు బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీ అందరి సోదరులుగా ఉన్నారు.
మీరందరూ కూడా ఆశీర్వదించి పాంగి రాజారావు గారికి, అలాగే నాకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీలో ఒక్కదాన్నై మమేకమై మీతో మీ సమస్యలతో నేనున్న మీకు ఈరోజు మీకోసం ముందుకు రావడానికి సిద్ధమయ్యాను. మీరు చూశారు, గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు. ఎప్పుడన్నా చూసారమ్మా? ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే వద్దు మాకి ఎంపీ అని చెప్పారు.
జై ఎన్డీఏ, జై ఎన్డీఏ. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు అరకు పార్లమెంట్ పరిధిలో అరకు హెడ్ క్వార్టర్స్ లో ఇక్కడ చేరున్న బీజేపీ, టీడీపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ, నా గిరిజన అక్క చెల్లెమ్మలందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో ఉన్న పరిస్థితి గురించి చూస్తూ ఉన్నాం. ఈరోజు గిరిజనులను అన్ని విధాలుగా మోసం చేసిన ఒక ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రంలో మనకున్న ఈ పరిస్థితులు ఒక ఉపాధి లేదు, విద్యా అవకాశాలు సరిగ్గా లేవు, అభివృద్ధి లేదు. కేవలం సంక్షేమం పేరుతో, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో మాత్రమే సంక్షేమం చేస్తూ రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల కుప్పగా మార్చిన ప్రభుత్వాన్ని మనం చూసాం. ఈరోజు ఎలాంటి పరిపాలన అనుభవం లేకుండా రాష్ట్రంలో ఈరోజు ఒక కోతికి కొబ్బరికాయ ఇస్తే ఏం జరుగుతుందమ్మా? అలాగే ఈరోజు మన రాష్ట్ర పరిపాలన ఉంది. కాబట్టి మనం అందరం ఈరోజు గుర్తు చేసుకోవాలి, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా? ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా? టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి? గిరిజనులకి ఇళ్ళు వచ్చినాయా? మన సప్లాన్ నిధులు వచ్చినాయా? ట్రైకార్ నిధులు ఉన్నాయా? పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి? ఏది లేదు, ఉద్యోగాలు లేవు, డిఎస్సి లేదు. గిరిజన ప్రాంతాల్లో ఈరోజు ఈరోజు సంతకాలు పెట్టి, ఫోర్జరీ సంతకాలు పెట్టి మన భూములు అనంతగిరిలో దోచుకోవడం జరిగింది. చనిపోయిన వాళ్ళ సంతకాలు కూడా పెట్టి దోచుకోవడం జరిగింది. ఈరోజు మనం చూస్తే మన ఏజెన్సీ ప్రాంతం ప్రతి ఒక్క గిరిజనుడు ఈరోజు దోపిడీకి గురవుతున్నారు. కాబట్టి నా అక్క చెల్లెములందరికీ నేను ఒకటే కోరుకుంటాను, నరేంద్ర మోదీ గారు ఈరోజు మనకి భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వ గురువులా పెట్టారు. అవునా కాదా?
కాబట్టి ఈరోజు మన రాష్ట్ర ప్రగతి సాధించాలంటే కేవలం అది నరేంద్ర మోదీ గారి ద్వారా, బీజేపీ ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుంది. ఈ రోజు మనం చూస్తే మన అరకు ప్రాంతం షెడ్యూల్ ఫైవ్ ఏరియా కింద వస్తుంది. షెడ్యూల్ ఫైవ్ ఏరియా అంటే ఒక్క రూపాయి నిధి వచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిందే. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా చేశాను. మీ అందరికీ కూడా నేను తెలుసు. తెలుసమ్మా? మనం ఏం తెచ్చుకున్నా? అద్దాల రైలు తెచ్చుకున్నామా? అద్దాల రైలు ఈ రోజు అరకుకు వచ్చిందంటే దానికోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే మన హైవే నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల హైవే మొత్తం మన అరకు ప్రాంతాన్ని కలిపేదిగా రాజమండ్రి నుంచి విజయనగరం వరకు మన ప్రాంతంలోంచి వెళ్ళే హైవేని నేను తెచ్చుకోవడం జరిగింది. అలాగే చూస్తే మెడికల్ కాలేజ్, మన అరకుకు ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి పాడేరులో ఆరు వందల యాభై పడకల మెడికల్ హాస్పిటల్ కాలేజ్ కూడా ఈ రోజు మనం సాధించుకోవడం జరిగింది. మన ప్రాంతంలో ఇరవై ఎనిమిది ఏకలవ్య పాఠశాలలు సాధించుకోవడం జరిగింది. ఇదంతా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే మన మేనిఫెస్టో రిలీజ్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మన ఇంట్లో ఉన్న వృద్ధులకు, డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ లేదు కదా, లేదు. ఆరోగ్యం కోసం హాస్పిటల్కి వెళ్తే దోపిడీకి గురవుతున్నాం. అలాంటిది ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొచ్చారు. ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి ఐదు లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది. అలాగే కాకుండా వృద్ధులకు, డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది. అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు. వాళ్ళకి ఎంఎస్ఎంఈల ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే ముద్రా లోన్స్ చాలా మంది తీసుకున్నారు. చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్రా లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈ రోజు. అలాగే మనకిప్పటికీ కూడా డోలీ మోతలు తప్పట్లేదు. మన బిడ్డలు చాలా మంది అనారోగ్యం బారిన పడి చనిపోవడం, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి, హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదంతా కాకుండా ప్రైమరీ ఆరోగ్య కేంద్రం ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్. అదే కాకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అందేటట్టు అంబులెన్స్ ఫెసిలిటీ. నేను ఎంపీగా ఉండగా ఇరవై ఏడు అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా?
పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది? మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించడానికి మనం అందరం కంకణం తీసుకుందాం. ఈ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మనల్ని మోసం చేసుకుంటూ అబద్ధపు మాట.